నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకేని. జై బోలో హిందుస్థాన్, జై భారత్, జై భారత్ అని రకరకాలుగా ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఉన్న పౌరులు భారతదేశాన్ని పొగుడుకుంటున్నారు. దయచేసి మిత్రులారా, మీరు ఎక్కడో కూడా స్కిప్ చేయబాకండి, చివరిదా చూడండి. ఒక్క లైక్ చేయండి, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చినన్ని షేర్లు చేయండి. మీరు పెద్ద షేర్లు కాబట్టి మీరు చిన్న షేర్లు మీరు చేసుకోవచ్చు, ఒక్క పైసా కూడా మీకు ఖర్చు ఉండదు. ఓకే, మ్యాటర్లోకి వద్దాం. బల్కిస్తాన్, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. అసలు కాశ్మీర్ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించడం ఏంటండి? పాకిస్తాన్కి కాశ్మీర్కి సంబంధం ఏముందండి? అసలు ఇండియా సరిహద్దులు ఏంటి? కాశ్మీర్ టు కన్యాకుమారి, కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు మనకి మన సరిహద్దులు. కాశ్మీరు తలకాయ, అందుకే సన్నగా ఉంటుంది బాడీ కాబట్టి ఇక్కడ నుండి కొంచెం ఢిల్లీ దగ్గర నుండి కొద్దిగా లావుగా వెడల్పుగా ఉంటుంది. మళ్ళా చివరికి వచ్చేటప్పటికి శ్రీలంక, జమ్మూ కాశ్మీర్ దగ్గర నుండి వచ్చేసి చివరికి ఎక్కడికి కన్యాకుమారికి వస్తాం. అక్కడ కూడా సన్నగా ఉంటుంది. మన భారతదేశం పట్టా ఎక్కడిగా ఏ దేశం కూడా ఆ ఒక్క మ్యాప్ చూస్తే ఇంత అందంగా ఇంత చక్కగా మీకు ఎక్కడా కనబడదు. ఒక తలకాయి, ఒక కాళ్ళు, ఒక చేతులు అన్నీ ఉన్నట్టుగా ఒక ప్రత్యేక రూపంగా కనబడుతుంది మన భారతదేశం. అందుకే భారత్ మాతాకి జై అంటారు. సరే, ఈ విషయం కూడా పక్కన పెడదాం. 370, ఆర్టికల్ 370 ఇది ఎప్పుడు రద్దు చేశారు? అసలు ప్రత్యేక స్టేటస్ ఇచ్చారు కాశ్మీర్కి, జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక స్టేటస్ ఇచ్చారు. ఆర్టికల్ 370 అంటే 370, ఇది భారతదేశపు అత్యున్నతమైన కోర్టు దీన్ని తొలగించేసింది, సుప్రీం కోర్టు. ప్లస్ కేంద్రం కూడా దీన్ని మాఫీ చేయాలనుకుంది. అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నారు? చాక్లెట్లు పెట్టుకున్నారా, లేకపోతే ఐసు గెడ్డలు పెట్టుకున్నారా, ఏం పెట్టుకున్నారు? అప్పుడు వదిలేసి 2019 ఆగస్టు 5వ తారీఖున కరెక్ట్గా క్యాన్సిల్ చేశారు. అది ఆర్టికల్ 370ని. ఇప్పటికి కరెక్ట్గా ఈ రోజున ఆగస్టు 5వ తారీఖు ఈ రోజుకి 5 సంవత్సరాలు పూర్తి అయింది. ఇప్పుడు వచ్చి ఆర్టికల్ 370 రద్దు చేయాలి, మళ్ళా ఫంక్షన్లోకి రావాలి, ఆర్టికల్ 370 లేకపోతే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మాకు అసౌకర్యంగా ఉంది అని చెప్పి రకరకాలుగా మన భారత సైన్యం వెళ్ళే వాళ్ళని బెదిరిస్తున్నారు. అమర్నాథ్ వెళ్ళే యాత్రికుల్ని కూడా బెదిరిస్తున్నారు. ఒక్కలుగా సింగిల్గా ఒకరు ఇద్దరు వెళ్తే ఈ టెర్రరిస్టులు ఆ బాంబులు పెట్టడం, లేకపోతే రకరకాలుగా జనాన్ని ఇబ్బంది పెడుతున్నారు. అప్పటికి మన సైన్యం రైఫిల్ షూటింగ్ చేసుకుంటూ రైఫిల్ మన సిటీలో తిరిగినట్టుగా రైఫిల్ మార్చ్ చేస్తున్నారు. ఎవడన్నా కనిపిస్తాడా అని అప్పటికి కూంబింగ్లు చేద్దాం, అవి చేద్దాం, ఇవి చేద్దాం అని రకరకాలుగా తిరుగుతున్నారు. కానీ ఎవరో అరాచక శక్తులు భారతదేశంపై ఉన్న వాళ్లకున్న దురభిప్రాయాన్ని, దూర అభిప్రాయం కాదు దురభిప్రాయం, దూరభిప్రాయంతో మనం చేస్తుంటే దురభిప్రాయంతో వాళ్ళు చేస్తున్నారు. దుర్మార్గులు వీళ్ళు, దురభిప్రాయం కూడా దుర్మార్గులు అనొచ్చు వీళ్ళని, సిగ్గులేని సన్నాసులు వీళ్ళు. పంది మాంసం తినేవాళ్ళు. పంది మాంసం ముస్లింలు ఎవరో తినరు, దగ్గరకు కూడా రానివ్వరు. కానీ వీళ్ళు పంది మాంసం తినే ఎదవలు కాదు అనుకుని ఒకసారి వదిలేసినాక చచ్చిపోయిన వాడిని మళ్ళా బతికిస్తారా? అసలు ఆర్టికల్ 370 రద్దు చేసినప్పుడు ఏం చేశారు? ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయినాక ఇప్పుడు మళ్ళా ఆర్టికల్ 370 మళ్ళా పెట్టాలి, ఆర్టికల్ 370 కావాలి, మా ప్రత్యేక స్టేటస్ కావాలి అనడం ఎంతవరకు ధర్మం? రావి నది మీద బ్యారేజ్ కట్టేసి, డ్యామ్ కట్టేసి, నీళ్లు పాకిస్తాన్కి వెళ్ళకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాక ఈవేళ నువ్వు వచ్చి మళ్ళా మా పాకిస్తాన్ కావాలి, పాకిస్తాన్కి నీళ్లు లేవు, పాకిస్తాన్ 5 సంవత్సరాల్లో పడనరాని కష్టాలు పడుతుంది. ఈవేళ వచ్చి నువ్వు వచ్చి ఆ పాకిస్తాన్ కష్టాలు పడుతుంది కాబట్టి మాకు ఎమ్మటే ఈ 370 రద్దు చేసినందుకు తప్పు, ఎమ్మటే మళ్ళీ 370 ఆర్టికల్ 370ని మళ్ళా రీఓపెన్ చేయాలి, మాకు ఆ సౌకర్యాలు కల్పించాలంటున్నారు. మోదీ ఏం పిచ్చోడా? ఒకసారి కాదు అనుకున్నాక అమిత్ షా పిచ్చోడా, లేకపోతే భారతదేశం పిచ్చిదా? ఒకసారి కాదు అని తొలగించినాక మళ్ళా మళ్ళీ ఎందుకు ఇస్తారు పర్మిషను? ఆ రోజున ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిపోయింది, ఇవాళ 10 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిపేమంటే కలిపేస్తారా? ఏం మాట్లాడుతున్నారు అసలు? మతి ఉందా, మతి లేదా? 5 సంవత్సరాలు అయిపోయినాక ఇప్పుడు వచ్చి డబ్బులు ఎక్కడో పారేసుకొని చీకట్లో పాడేసుకొని వెలుతుర్లోకి వచ్చి నా డబ్బులు పైన నా డబ్బులు పైన వెలుతుర్లు ఎత్తుకొని దొరుకుతాయేంటి? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. మీకు ఆర్టికల్ 370 రద్దు చేయడం తప్ప కాదా అని మీరు ఒకసారి ఆలోచించి మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching our channel. Thank you.